నమస్కారం, మీ విజయ్ కుమార్. అనాలోచిత ప్రేమలు, స్నేహాలు, మాట మీద నిలబడలేనటువంటి అంశాలు, పిరికివాడు ఎప్పుడు ప్రేమికుడు కాలేడు, వాడొట్టి దౌర్భాగ్యుడు అనే అంశం. కొన్ని సందర్భాల్లో పరిస్థితులకి ప్రతి ప్రతికూలంగా ఉన్నప్పుడు వాటిని ప్రతిఘటించి ముందుకు వెళ్ళాలనే ఆలోచన లేని ప్రేయసులు ఆవేశానికి పోతే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే దానికి ఉదాహరణ పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై ఆరున విడుదలైనటువంటి దేవదాసు చిత్రం. దేవదాసు చాలామంది సజీవమైన పాత్ర అనుకుంటారు, కానీ దేవదాసు ఒక నవలా పాత్ర. దీన్ని శరత్ బాబు అని ఒక బెంగాలీలో బెంగాలీ అయిన చిల్లర కొట్లో గుమస్తా రాస్తాడు. ఈ నవల్లో దేవదాసు పార్వతీల మధ్య చిన్నప్పటి నుంచి స్నేహం ఉంటుంది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు అనుకునేటువంటి దశలో దేవదాసు పెద్దలు అందుకు అంగీకరించకపోవటం, దేవదాసు ఏమి చేసి చేయలేక పార్వతి దగ్గర తన నిస్సహాయతను ప్రకటించడం, కోపంతో పార్వతి ఏదో అంటాం, ఇతను చేతికర్ర తీసుకుని ఆమె కొడితే ఆమె నుదుటి మీద ఒక మచ్చలాగా ఏర్పడుతుంది. అయితే పార్వతి ధనమే తమ పెళ్లికి అడ్డంకి అని భావించి తండ్రి ప్రేరణ మీద ఒక నలభై నలభై ఐదేళ్ళు ఉన్నటువంటి ఒక జమీందారుని పెళ్లి చేసుకుంటుంది. ఎందుకంటే రెండో వివాహం చేసుకోవటం అప్పుడు తప్పు కాదు, భార్య లేనప్పుడు రెండో భార్యను తెచ్చుకోవచ్చు పిల్లల పోషణ కోసం. ఆయనకి బండెడు పిల్లలు ఉంటారు, వాళ్ళంతా కూడా తల్లిని ఆదరిస్తారు, ఎందుకంటే బెంగాలీలో ఆ వాతావరణం సహజంగా. సో పార్వతి అప్పుడప్పుడు దేవదాసుని గుర్తు చేసుకున్న జమీందారీ కుటుంబంలో కలిసిపోయి సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతుంది. ఎందుకంటే అక్కడున్నంత పిల్లలంతా ఆవిడ అమ్మగా గౌరవిస్తారు. సినిమా సినిమాటిక్గా అవి ఇవి చూపించినప్పటికీ గౌరవిస్తారు. ఇక పార దేవదాసు ఏమవుతాడంటే పార్వతి మీద భగ్న ప్రేమికుడైపోయి తాగి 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 చివరికి కుక్క చావు చేస్తాడు. ఈ చిత్రాన్ని ముగించేటప్పుడు చెప్తాడు, పిరికివాడు ఎప్పుడూ ప్రేమించకూడదు, ఇది ఒక భగ్న ప్రేమికుడి దౌర్భాగ్యపు కథ అన్నట్టుగా చివరిలో దర్శకుడు వ్యాఖ్యానం చేస్తాడు. ప్రేమించటానికి ఎంత ధైర్యం అవసరమో ఆ ధైర్యానికి అనుగుణంగా తమల్ని నమ్మి వచ్చే వాళ్ళని ముందుకు తెలుసుకొని తీసుకువెళ్ళటం ముఖ్యం. ఇప్పుడు అలాంటి పరిస్థితులు అవన్నీ లేవు. ప్రేమ అంటే ఒక బూటకం అనేది తేలిపోతుంది. చాలా ప్రేమలు భగ్నం అవుతున్నాయి. ఇప్పుడు వారికి దేవదాసు లాంటి సినిమాలు ఆనకపోవచ్చు, కానీ దేవదాసు ఒక మాస్టర్ పీక్. యువత గుర్తించాల్సిన విషయం ఏంటంటే స్థిరత్వం లేని ప్రేమ అనవసరం.